ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ లిమిట్స్లో ఉన్నటువంటి నియర్ ముత్యాల చెరువు పొలంలో పరమ పవిత్రమైనటువంటి నవ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో విశిష్టత కలిగినటువంటి, యావత్ భూమండలంలో ఎక్కడ లేనటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహుడు, భక్త ప్రహ్లాద సమేత హిరణ్య సంహార లక్ష్మీ నరసింహుడు. మరి అలాగే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామికి ఎంత ప్రాముఖ్యత విశిష్టత ఉందో అంతే విశిష్టత కలిగినటువంటిది పాలబావి అనేటువంటి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పాలబావి. ఈ పాలబావి స్వామివారికి ప్రియమైన భక్తురాలు సాసల చిన్నమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం ఆనాడు పాలబావిని నిర్మాణంలో భాగంగా ఆమె ఎక్కడో ఒక కర్ణాటక కుగ్రామంలో ఆమె జన్మించి, మరి తదనంతరం ఆమె స్వామివారికి భక్తురాలుగా, ఏకలవ్య భక్తురాలుగా ఆమె స్వామిని కొలుస్తూ స్వామిని దర్శించుకోవడానికి అనేకమైనటువంటి ఆమె గీత ఆలాపన పాటలు కూడా పాడుకుంటూ మరి అక్కడి నుండి రావడం, మరి ఈ యొక్క పాలబావి అనేటువంటిది ఆమె తవ్వించింది అనేటువంటిది ఈ కదిరి ప్రజల యొక్క చరిత్ర. ఇది ఈ పాలబావి విశిష్టత, ఈ పాలబావి చరిత్ర కూడా ఇదే. మరి ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి పాలబావి సంబంధించి కొన్ని మనము గమనిస్తే ఈ యొక్క ఎండోమెంట్ పరిధిలోకి ఈ పాలబావి అనేటువంటిది వస్తుంది. యాక్చువల్లీ ఉండాలి. ఎలాంటే దేవస్థానానికి సంబంధించినటువంటిది కాబట్టి ఖచ్చితంగా ఎండోమెంట్ వారు దీన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి స్వామివారికి ఎంత విశిష్టత పేరు ఉన్నదో పాలబావి కూడా అంతే విశిష్ట పేరు ఉన్నది. మరి సాసల చిన్నమ్మ గారి యొక్క విగ్రహం కూడా మన శ్రీమద్ ఖాద్రి లక్ష్మణ స్వామి దేవస్థానం నందు చూడొచ్చు. జయ విజయుల యొక్క విగ్రహాల పక్కన సాసల చిన్నమ్మ గారి యొక్క గుడి కూడా ఉంది, ఆమె విగ్రహం కూడా ఉంది. మరి ఇలాంటిది ఇప్పుడు ఏదైతే మనకి రోడ్డు అనేటువంటిది నిర్మాణంలో భాగంగా, రోడ్డు అభివృద్ధిలో భాగంగా కదిరి టు బెంగళూరు వెళ్ళేటువంటి రోడ్డు నిర్మాణం బాగా ఇది కూడా దాంట్లో పోతుంది అని చెప్పారు, మార్కింగ్ కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కావచ్చు, కదిరిలో కొంతమంది స్వచ్ఛందంగా కావచ్చు, పొలిటికల్ పార్టీ ప్రజలు, పొలిటికల్ పార్టీస్ వారు కావచ్చు, స్వామివారి భక్తాదులు కావచ్చు, అందరూ కూడా ముక్తఖండంతో ఈ పాలబావిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్తున్నారు. అదే కాక ఈ పాలబావికి దగ్గరలోనే ముందు కదిరి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి డంపింగ్ యార్డ్ అనేటువంటిది కూడా ఉండింది. మరి ఈ డంపింగ్ యార్డుతో ఈ పాలబావిలోకి చెత్త చెదారం అంతా వచ్చి పడుతున్నది, చాలా ఇబ్బందికరంగా ఉందని కదిరి ప్రజలంతా కూడా ముక్త కంఠంతో కొంతమంది స్వచ్ఛందంగా యువకులు కూడా కదిరి రక్షక దళ్ అని ఆ పేరు ఉన్నటువంటి ఆ రక్షక దళంలో పనిచేసేటువంటి కార్యవర్గ సభ్యులు కూడా, పిల్లలు అందరూ కూడా ఈ యొక్క పాలబావిని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ మనకి ఏదైతే ముత్యాల చెరువు ప్రజలు ఉన్నారు, గ్రామ ప్రజలు ఉన్నారు, వారు ఈ యొక్క స్వామివారి భక్తాదులు కూడా ఈ డంపింగ్ యార్డ్ వల్ల పాలబావికి చాలా చాలా కూడా ఇబ్బందికరంగా ఉంది. పాలబావి ఈ చెత్తా చెదరం పడి పాలబావి బూడిపోయి కూడా ఆస్కారం ఉంటుందని కొన్ని ఉద్యమాలు చేసిన తర్వాత ఉద్యమ కార్యరూపమే ఈ యొక్క డంపింగ్ యార్డ్ కూడా ఈ పరిధిలో నుండి క్యాన్సిల్ చేసి మన కదిరి తుమ్మల రోడ్డు పరిధిలో వేశారు. మరి అంత విశిష్టత కలిగినటువంటి చరిత్రాత్మకమైనటువంటి పాలబావిని భావి తరాలకి స్వామివారి భక్తాదులుగా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనకి ఉన్నది. అధికారులు కావచ్చు, కదిరిలో ఉన్నటువంటి ఆల్ పొలిటికల్ పార్టీలకు కావచ్చు, అలాగే నూతనంగా ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి మీద కూడా ఇది ఖచ్చితంగా ఉంది. ఎలా అంటే ఆయన కూడా స్వామివారి యొక్క భక్తి, స్వామివారి యొక్క భక్తుడు కాబట్టి. మరి పాలబావి విశిష్టత మనం ఆడ కనబడుతున్నటువంటి ఒక స్తంభం ఉంది. ఆ స్తంభం దగ్గర నుండి వీటికి అనేటువంటిది పూర్వం అనేటువంటిది ఉండింది. అంటే ఆ స్తంభమే ద్వారం, ద్వారం నుండి ఈ పాలబావికి వచ్చేటువంటి భక్తులు. మరి ఈ పాలబావికి స్వామివారికి ఎంత విశిష్టత ఉందో ఈ పాలబావిని కూడా ఎండోమెంట్లో మెర్జ్ చేసి ఈ పాలబావిని అభివృద్ధిలో భాగంగా ఖచ్చితంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు దీన్ని అడాప్ట్ చేసుకొని దానికి అడాప్ట్ చేసుకోవడానికి మన గౌరవనీయులైనటువంటి కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక దానిలో భాగంగా ఈ పాలబావిని రక్షించుకోవాల్సినటువంటి అవసరం కూడా కదిరి ప్రజానీకం మీద, అలాగే ఎమ్మెల్యే గారి మీద కూడా ఉంది. మరి ఇంత పవిత్రమైనటువంటి పాలబావి ఏదైతే ఉందో ఈ పాలబావిని మనం భావి తరాలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది అని మరొక్కసారి మన ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం.